ఈ వీడియో చూస్తున్న హిందూ బంధువులకు నా హృదయపూర్వక నమస్కారం. మీరు చూస్తున్నారు శ్రీశక్తి విలేజ్ తెలంగాణ దేశం కోసం ధర్మం కోసం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మనం ఆంజనేయ స్వామికి అభిషేకం అర్చనల కార్యక్రమం ఈ వీడియోలో వీక్షిద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంజనేయ స్వామి భక్తులు స్వామివారి మాల ధరించినప్పుడు 41 రోజు నిష్టగా నియమాలతో ఆంజనేయ స్వామి పూజ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇంట్లో పటాల పూజ నిర్వహించుకునే భక్తులు ఇంట్లోనే పూజ కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. ఈ వీడియోలో పూజ కార్యక్రమాలు, అభిషేకాలు వీక్షిద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
చక్కెరాభిషేక ప్రియనే చెరుకు చక్కెర తెచ్చినాము ఆంజనేయ, నీకు చక్కెరాభిషేకమయ్యా ఆంజనేయ. చెరుకు చక్కెర తెచ్చినాము ఆంజనేయ, నీకు చక్కెరాభిషేకమయ్యా ఆంజనేయ. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, మధ్య మడుగు సన్నిధిలో అభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, మధ్య మడుగు సన్నిధిలో అభిషేకం. చక్కెరాభిషేక ప్రియనే ఆవునెయ్యి తెచ్చినాము ఆంజనేయ, నీకు నెయ్యాభిషేకమయ్యా ఆంజనేయ. ఆవు నెయ్యి తెచ్చినాము ఆంజనేయ, నీకు నెయ్యాభిషేకమయ్యా ఆంజనేయ. నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, మధ్య మడుగు సన్నిధిలో అభిషేకం. ఆవినయ్యి తెచ్చినాము ఆంజనేయ, నీకు నెయ్యాభిషేకమయ్యా ఆంజనేయ. నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే.
ఆంజనేయ మంగళం శంఖముద్రపుడ ఆంజనేయ మంగళం, ఆంజనేయ మంగళం, వాయుపుత్ర ఆంజనేయ మంగళం, మద్ది మడుగుల వెలిసిన పబదాంజనేయ మంగళం, తిరుపతిలో వెలిసిన బాలాంజనేయ మంగళం, పొన్నూరులో వెలిసిన వీరాంజనేయ మంగళం, మంత్రాలయంలో వెలిసిన పంచముఖి ఆంజనేయ మంగళం, పంచముఖి ఆంజనేయ మహిమ మంగళం, రాక్షసుల వధించిన రామదూత మంగళం, కాపాడి బ్రోవయ ప్రభురూప మంగళం, భద్రాచలవాస భక్తాంజనేయ మంగళం. ఓం మంగళ చతుర్పుత్రాయ నమః, కరుణామయ నమః, దీనదుఃఖ నివారణాయ నమః, శ్రీరామదూత నిత్య మంగళం. భగత్ కర్పూర నీరాజనం సమర్పయామి. కర్పూర నీరాజనం సమర్పయామి.
మళ్ళీ వీడియోలో కలుద్దాం. జై హింద్, జై భారత్.